హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రేషన్ కార్డు కలిగిన లబ్ధిదారులకు సంబంధించి ఒక సూపర్ అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. దీనితో పాటుగా కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారితో పాటు రైతులకు సంబంధించి అలాగే విద్యార్థులకు సంబంధించి కూడా ఒక కీలక అప్డేట్ అయితే ఈ రోజునైతే విడుదల చేశారు. వీటన్నిటికి సంబంధించి ఈ వీడియోలో నేను మీకు పూర్తి అప్డేట్ గురించి అయితే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే ViralVasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీరు ఇక్కడ స్క్రీన్ మీద కనుక చూసుకున్నట్లయితే నేను కేవలం నా యొక్క మెయిల్ ఐడి అలాగే మొబైల్ నంబర్ ఎంటర్ చేసిన వెంటనే నాకు టోటల్ గా ఇరవై ఐదు డాలర్లు అంటే టోటల్ గా రెండు వేల తొంభై నాలుగు రూపాయలు అయితే నాకైతే రావడం జరిగింది. దీనికి సంబంధించి మనకు మరొక వారం రోజుల్లో ఈ యొక్క డబ్బులు అనేది విత్డ్రా మీరైతే చేసుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి ప్రస్తుతం రిజిస్ట్రేషన్ అయితే జరుగుతుంది కాబట్టి మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్న వెంటనే మీ యొక్క మీ యొక్క అకౌంట్ కి ఇరవై ఐదు డాలర్లు అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ పేమెంట్ ప్రూఫ్ గా మీరైతే చెక్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించి త్వరలోనే నేను మీకు ఏ విధంగా బ్యాంక్ అకౌంట్ కి ట్రాన్స్ఫర్ అనేది చేసుకోవాలి అనే దానికి సంబంధించి మరొక వీడియోలో మరొక అప్డేట్ మీకు అయితే తెలియజేస్తాను. తప్పనిసరిగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్ లో ఇచ్చిన లింక్ ను ఒకసారి అయితే రిజిస్ట్రేషన్ అయితే మీరైతే చేసుకోండి. ఇక ముందుగా రేషన్ కార్డులకు సంబంధించి కనుక చూసుకున్నట్లయితే రేషన్ కార్డులకు సంబంధించి రెండు అప్డేట్లు అయితే రావడం జరిగింది. మనకు ప్రతి నెల ఒకటో తేదీ నుంచి పదిహేడో తేదీ లేదా పదిహేనో తేదీ వరకు అందజేసే రేషన్ సరుకుల పంపిణీకి సంబంధించి ఏపీ ప్రభుత్వం గతంలో ఇచ్చిన తాజా అప్డేట్ ప్రకారం ఈ రోజున ఒక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ప్రస్తుతం రేషన్ సరుకుల పంపిణీకి సంబంధించి ప్రస్తుతం బియ్యంతో పాటు చక్కెర అలాగే కందిపప్పు అనేది రాయితీతో ఇవ్వాలన్నట్లు తాజా నిర్ణయాలు అయితే తీసుకున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ప్రస్తుతం దసరా అలాగే దీపావళి పండుగలు అలాగే నిత్యావసర సరుకుల ధరలు అనేది భారీగా పెరిగిన నేపథ్యంలో ఈ నెల నుంచే ఈ యొక్క రేషన్ సరుకుల పంపిణీలో ఈ యొక్క సరుకులను యాడ్ చేస్తున్నట్లయితే తెలియజేయడం జరిగింది. బహిరంగ మార్కెట్లో కందిపప్పు అనేది ప్రస్తుతం నూట యాభై రూపాయల వరకు ఉండగా ఈ యొక్క నూట యాభై రూపాయల కందిపప్పును ప్రస్తుతం ఏపీ ప్రభుత్వం సబ్సిడీ కింద అరవై ఏడు రూపాయలకి మీకైతే అందజేస్తుంది. అలాగే పంచదార యాభై రూపాయలు అనేది కిలో ఉండగా అరకిలోను పదిహేడు రూపాయలకి ప్రస్తుతం అయితే అందజేస్తోంది. వీటితో పాటుగా ఇక మీదట గోధుమ పిండి అలాగే రాగులు అలాగే జొన్నలను కూడా రేషన్ సరుకుల పంపిణీలో కలిపి లబ్ధిదారులకు అందజేయబోతున్నట్లయితే సమాచారం రావడం జరిగింది. ఈ యొక్క రేషన్ సరుకులు అనేది మనకు ఈ నెల నుంచే పంపిణీ చేసేదానికి అవకాశాలు ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఇది మనకు ఈ యొక్క రేషన్ సరుకుల పంపిణీకి సంబంధించి ఈ నెల నుంచే పంపిణీ చేయబోయే సరుకులు. అలాగే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి చాలా మంది అయితే అడుగుతున్నారు. దీనికి సంబంధించి ఈ మధ్య కాలంలో ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. మనకు త్వరలోనే ఈ యొక్క కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభించబోతున్నారు. ఈ యొక్క కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అనేది గతంలో వాలంటీర్ల ద్వారా చేపించగా ఇక మీదట ఏదైతే సచివాలయంలోని సిబ్బంది ఉన్నారో వారి ద్వారా రిజిస్ట్రేషన్ చేపించబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. అయితే ఎప్పటి నుంచి ఈ యొక్క రిజిస్ట్రేషన్ ప్రారంభిస్తారంటే ప్రస్తుతం ఈ యొక్క రిజిస్ట్రేషన్ కి సంబంధించి కొత్తగా ఒక యాప్ అనేది అయితే తయారు చేస్తున్నారు. ఈ యొక్క యాప్ లో సంబంధిత అధికారుల ద్వారా వెంటనే రిజిస్ట్రేషన్ అలాగే స్ప్లిట్టింగ్ చేయడం అలాగే ఈ కేసులు అనేది వెంటనే వెంటనే చేసే విధంగా కొత్తగా ఈ యొక్క ఆప్షన్స్ అయితే తీసుకురావడం జరిగింది. మనకు ఈ నెల తొమ్మిదో తేదీ తర్వాత నుంచి ఈ యొక్క గ్రామాలలో అలాగే పట్టణ ప్రాంతాల్లో ఏదైనా సరే ఈ యొక్క గ్రామ సభలు నిర్వహించబోతున్నట్లు రిజిస్ట్రేషన్ స్టార్ట్ చేసే అవకాశం అయితే ఉంది. ఏదైనా సరే ఈ యొక్క రిజిస్ట్రేషన్ సమయంలో ఎవరైనా సరే మాకు రేషన్ కార్డు లేదని వచ్చినట్లయితే వెంటనే వారి యొక్క ఆధార్ నంబర్లతో కొత్త రేషన్ కార్డుకి అయితే అప్లై చేయడం జరుగుతుంది. దీనితో పాటుగా ఆ యొక్క లబ్ధిదారుడికి సంబంధించి గతంలో ఏదైనా సరే రేషన్ కార్డు అనేది ఉందా లేదా అనేది ఆటోమేటిక్ గా వారికి అయితే రావడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఆన్లైన్ లో లింక్ అనేది అయితే చేస్తారు కాబట్టి ఒకవేళ ఆ యొక్క వ్యక్తికి గతంలో ఆల్రెడీ రేషన్ కార్డు కనుక కలిగి ఉన్నట్లయితే ఆ యొక్క రేషన్ కార్డులో పేరు అనేది ఉంచాలా లేదా, అలాగే వారికి సంబంధించి కుటుంబ సభ్యులు ఎంతమంది ఉన్నారనే దానికి సంబంధించి ఆ యొక్క కార్డులో కనుక ఉన్నట్లయితే ఆ యొక్క కార్డులోంచి ఎవరైనా సరే స్ప్లిట్టింగ్ అనేది చేసి ఆ యొక్క కార్డు నుంచి తొలగించాలనే దానికి సంబంధించి ఒక నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. దీనితో పాటుగా ఎవరైనా సరే కొత్తగా మ్యారేజ్ అనేది అయి ఉండి కొత్త రేషన్ కార్డుకి అప్లై చేసుకోవాలనుకున్నట్లయితే తప్పనిసరిగా వారికి సంబంధించి మ్యారేజ్ ధృవీకరణ పత్రం అంటే పెళ్లికి సంబంధించిన రిజిస్ట్రేషన్ అనేది అయి ఉన్నట్లు పెళ్లికి సంబంధించిన డాక్యుమెంట్ అనేది మీరైతే సమర్పించాల్సి ఉంటుంది. మ్యారేజ్ సర్టిఫికేట్ కనుక మీకు లేకపోయినట్లయితే గ్రామాలకి వార్డు సచివాలయాల్లో కూడా మీరు అప్లై అనేది మీరైతే చేసుకోవచ్చు. ఒకసారి మీరున్న సరే పెళ్లి కనుక అయి ఉండి మీరు కొత్త రేషన్ కార్డుకి అప్లై చేసుకోవాలనుకున్నట్లయితే మ్యారేజ్ సంబంధించిన కార్డు కనుక చూపించినట్లయితే మీకు ప్రాసెస్ అనేది ఫాస్ట్ గా అయితే వారైతే చేయడం జరుగుతుంది. ఇది రేషన్ కార్డులకు సంబంధించి. అలాగే గత ప్రభుత్వ హయాంలో శాంక్షన్ చేసిన రేషన్ కార్డులో భారీగా అవినీతి జరిగినట్లు ప్రస్తుత ప్రభుత్వం అయితే చెప్తుంది. ఎందుకంటే గత ప్రభుత్వ హయాంలో భారీగా ప్రభుత్వ పథకాలు అనేది ప్రతి నెల స్టార్ట్ అనేది చేశారు కాబట్టి ఈ యొక్క ప్రభుత్వ పథకాల్లో అవినీతి జరిగిందని, అయితే ఈ యొక్క రేషన్ కార్డులు అనేది అర్హత అనేది ఉందా లేదా అనేది మరొకసారి ప్రస్తుత ప్రభుత్వం అయితే పూర్తి స్థాయిలో వెరిఫికేషన్ అయితే చేయబోతోంది. ఈ యొక్క వెరిఫికేషన్ లో భాగంగా గత ప్రభుత్వ హయాంలో ఏదైనా సరే తప్పుడు డాక్యుమెంట్లతో ఈ యొక్క రేషన్ కార్డులు అనేది పొంది ఉన్నా లేదా వారికి నాలుగు చక్రాల వాహనాలు ఉన్నా లేదా ప్రభుత్వ ఉద్యోగం అనేది అయి ఉన్నా కూడా వారికి రేషన్ కార్డు అనేది శాంక్షన్ అనేది ఉండి గత ప్రభుత్వ హయాంలో ఏదైనా సరే ప్రభుత్వ పథకాలు కనుక పొంది ఉన్నట్లయితే తప్పనిసరిగా వారి మీద చర్యలు తీసుకునే అవకాశం కూడా ఉంది. అలాగే అటువంటి వారందరికీ ఎవరైతే ఈ యొక్క సంబంధిత అధికారులు రేషన్ కార్డు అనేది శాంక్షన్ చేశారో వారికి సంబంధించి కూడా ఒక నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. ఇది మనకు ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి. అలాగే రైతులకు సంబంధించి కనుక చూసుకున్నట్లయితే pm kisan పథకానికి సంబంధించి తాజాగా వచ్చిన అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే మనకు ఈ మనకు ఈ నెల ఐదో తేదీన pm kisan పథకానికి సంబంధించి ప్రధానమంత్రి మోడీ గారి చేతి మీదుగా pm kisan పథకానికి సంబంధించిన పద్దెనిమిదో విడత సాయం అనేది రైతుల యొక్క బ్యాంక్ ఖాతాకి అయితే వేయబోతున్నారు. దీనికి సంబంధించి తప్పనిసరిగా ఎవరైనా సరే రైతులు ఈకేవైసీ కనుక చేసుకోకపోయినట్లయితే మరొక మూడు రోజులు మాత్రమే మీకు సమయం అనేది ఉంది. ఈ యొక్క మూడు రోజుల్లో మీరు ఈకేవైసీ కనుక చేసుకున్నట్లయితే మీకు పేమెంట్ అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కి అయితే రావడం జరుగుతుంది. అది కూడా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కు ఆధార్ నంబర్ లింక్ అనేది అయి ఉండి ఈకేవైసీ కనుక చేసుకుని ఉన్నట్లయితే ఆ యొక్క రైతులకు మాత్రమే pm kisan పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది వారి యొక్క బ్యాంక్ ఖాతాకు డైరెక్ట్ గా రావడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల ప్రకారం pm kisan పథకానికి సంబంధించి చిన్న సన్నకారు రైతులు ఎవరైనా సరే తప్పనిసరిగా వారికి సంబంధించిన ఆధార్ నంబర్ అనేది ఎంటర్ చేసి ఆ యొక్క రైతుకి సంబంధించి తప్పనిసరిగా మొబైల్ నంబర్ అనేది ఎంటర్ చేసినట్లయితే లేకపోతే వారికి సంబంధించిన డైరెక్ట్ గా ఓటీపీ అనేది వస్తుంది. ఈ యొక్క ఓటీపీని ఎంటర్ చేసినట్లయితే వారికి ఈకేవైసీ అనేది పూర్తి అనేది అవుతుంది. ఒకవేళ మీకు ఓటీపీ అనేది రాకపోయినా మీ యొక్క మొబైల్ నంబర్ లో ఏదైనా సరే ప్రాబ్లం అనేది ఉన్నా మీకు ఓటీపీ అనేది రాకపోయి ఈకేవైసీ కనుక కాకపోయినట్లయితే ఇందులో రెండు ఆప్షన్ల గురించి మీకైతే చెప్తాను. ఒకటి, మీరే ఈ యొక్క pm kisan వెబ్సైట్ అనేది ఓపెన్ చేసి ఈకేవైసీ ఆప్షన్ మీద క్లిక్ చేసి మీ ఆధార్ నంబర్ అనేది ఎంటర్ చేసి మీకు వచ్చిన ఓటీపీని ఎంటర్ చేస్తే ఈకేవైసీ అనేది పూర్తి అవుతుంది. ఇది మీరే చేసుకోవచ్చు. ఒకవేళ మేము చేసుకోలేము, మాకు ఈ యొక్క ఓటీపీలు అనేది రావటం లేదు, మాకు ప్రాబ్లం అనేది ఆధార్ నంబర్కి ఏదైనా సరే గుర్తించినట్లయితే మీరు మీకు దగ్గరలో ఉన్న మీ సేవా సెంటర్ కానీ లేదా సిఎస్సి సెంటర్ కి వెళ్ళినట్లయితే మీ యొక్క వేలు ముద్ర అనేది పెట్టినట్లయితే, అంటే మీ యొక్క ఆధార్ నంబర్ చెప్పినట్లయితే మీకు బయోమెట్రిక్ అనేది వేసి అంటే మీ యొక్క వేలు అనేది అక్కడ పెట్టినట్లయితే మీకు ఈకేవైసీ అనేది అయితే అయిపోతుంది. ఇది రెండో ప్రాసెస్. ఈ యొక్క రెండు ప్రాసెస్ లో ఏదైనా సరే మీరు వీలైనంత వరకు ఈ నెల నాలుగో తేదీ లోపల మీరు కనుక చేసుకున్నట్లయితే ఐదో తేదీ సాయంత్రం కల్లా మీకు పద్దెనిమిదో విడతకి సంబంధించిన రెండు వేల రూపాయలు మీకైతే రావడం జరుగుతుంది. అలాగే pm kisan పథకానికి సంబంధించిన రైతులకు, అలాగే వీరికి సంబంధించి కొంతమందికి వాట్సాప్ లో pm kisan కి సంబంధించి వెంటనే ఇలా లింక్ అనేది చేసుకున్నట్లయితే పద్దెనిమిదో విడతకి సంబంధించిన పేమెంట్ అనేది వస్తుందని వాట్సాప్ లో కొంతమందికి సంబంధించిన మెసేజ్లు అనేది వస్తున్నాయని, అందులో మీకు తప్పనిసరిగా ఈ యొక్క యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోమని కొంతమందికి అయితే మెసేజ్ అనేది వస్తున్నాయి. అందులో ఎవరు మీకు సంబంధించిన యాప్ అనేది అంటే ఈ విధంగా pm kisan యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోమని కనుక వచ్చినట్లయితే ఎవరు డౌన్లోడ్ అనేది చేయవద్దని, ఒకవేళ డౌన్లోడ్ అనేది పొరపాటుగా కనుక చేసినట్లయితే అందులో మీకు సంబంధించిన వివరాలు అనేది ఎంటర్ చేయవద్దని, అంటే ముఖ్యంగా బ్యాంక్ అకౌంట్ కు సంబంధించి అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కు డబ్బులు రావాలంటే ఇందులో రిజిస్ట్రేషన్ చేసుకోవాలని వారైతే చెప్తున్నట్లు, అందులో మీకు సంబంధించిన బ్యాంక్ అకౌంట్ వివరాలు కానీ లేదా ఇతరత్ర డీటెయిల్స్ కనుక ఎంటర్ చేసినట్లయితే పూర్తిగా మీ యొక్క మొబైల్ ఫోన్ అనేది హ్యాక్ అనేది అయిపోతున్నట్లు, అందులో మీకు సంబంధించిన బ్యాంక్ అకౌంట్ వివరాలు పూర్తిగా వారి యొక్క చేతికి అనేది వెళ్ళిపోతాయని, ఆటోమేటిక్ గా మీ యొక్క బ్యాంక్ ఖాతాల నుంచి పేమెంట్ అనేది కట్ అయ్యేదానికి కూడా ఛాన్స్ అయితే ఉందని వారైతే తెలియజేస్తున్నారు. pm kisan పథకానికి సంబంధించి మీకు ఎటువంటి ఫార్వర్డ్ మెసేజ్ అనేది మీ యొక్క వాట్సాప్ లో కనుక వచ్చినట్లయితే ఎవరు రెస్పాండ్ అనేది అవ్వద్దని, ఎటువంటి బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అనేది అందులో రిజిస్ట్రేషన్ చేయవద్దని కూడా వారైతే తెలియజేయడం జరిగింది. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viral Vasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే డిస్క్రిప్షన్ లో ఇచ్చిన లింక్ లో ఒకసారి అయితే మీరైతే ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే ఇరవై ఐదు డాలర్లు అంటే టోటల్ గా రెండు వేల ఒక వంద రూపాయలు మీకైతే రావడం జరుగుతుంది.